నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు జనవరి సారీ ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన channel సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. మా channel పేరు వచ్చేసి ismart car bazar. YouTube యూట్యూబ్లోకి వెళ్ళి ismart car bazar అని సెర్చ్ అయితే చేయండి, మా వీడియోస్ మొత్తం వస్తాయి. నేను ఎక్కడ డెలివరీ ఇచ్చినాను, ఎవరికి ఇచ్చినాను, ఏ ప్రైస్లో ఇచ్చినాను, ఏ బడ్జెట్లో ఇచ్చినాను, ఏ క్వాలిటీ ఇచ్చినాను అనేది యూట్యూబ్లో అయితే నేను మొత్తం పెట్టాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. తొంభై వేలు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ట్రాక్ అనేది కూడా నా దగ్గర అవుతుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేశానంటే ట్రాక్ అనేది కూడా నేను పంపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, నాలుగు సిల్టర్ అయితే నాలుగు సిల్టర్ అయితే ఉన్నాయి. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ చేంజ్ అయితే చేంజ్ అయితే కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. మొత్తం ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. నాలుగు power window, power steering, central lock system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. మనం యూట్యూబ్ లో పెట్టే ముందర ఫస్ట్ మొత్తం చెక్ చేసి నాలుగు పవర్ విండో, ఏసీ, షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, టైరు, ఏమన్నా ఇంజన్ లో సౌండ్, నాయిస్, ఏమన్నా స్మోక్ అవన్నీ బ్యాక్ కంప్రెసర్ మొత్తం చెక్ చేసి యూట్యూబ్ లో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ వెహికల్ నాకు నచ్చింది, అందుకే నేను యూట్యూబ్ లో అయితే పెడతాను. వెహికల్ విషయంలో అయితే వచ్చేసి నేను ఉండేది ఉన్నట్టయితే చెప్తాను, ఎందుకంటే నా సొంత బండ్లు ఉంటూ ఇక్కడ ఢిల్లీ అయితే లేవు. నేను ప్రతి ఒక్కటి నేను వేరే వాళ్ళ బండ్లు నేను చెక్ చేసి నేను యూట్యూబ్ లో అయితే పెట్టడం జరుగుతుంది. మన కస్టమర్లకు ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పించి పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. తొంభై ఒక్క వెయ్యి original showroom track, front glass ఒకటి చేంజ్ అయింది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి నాలుగు power window, power steering, central system, A C, two air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చి Maruti Ertiga V D I hybrid engine, రెండు వేల పదిహేడు నాలుగో నెల, సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు. ప్రైస్ కలర్ వచ్చేసి గ్రే కలర్. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి ఆరు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేదే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి వెహికల్ కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. లేదు మీరు డైరెక్ట్ ఢిల్లీకి వచ్చి కూడా వెహికల్ అయితే తీసుకోవచ్చు. అడ్వాన్స్ చేసి వెహికల్ బుక్ చేసుకొని మీరు ఢిల్లీకి వచ్చి ఫుల్ పేమెంట్ చేసి ఈ వెహికల్ మీరు బై రోడ్ అయితే తీసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి వెహికల్ బై రోడ్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. కలర్ వచ్చేసి grey colour. Maruti Ertiga V D I hybrid engine, రెండు వేల పదిహేడు, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. రేటుకి వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. రస్టింగ్ ఎక్కడ రస్టింగ్ అనేది ఎక్కడ లేదు, మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ కూడా మొత్తం షీల్డ్ ఉంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి ఆరు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో బార్గెనింగ్ అయితే ఉంటుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజను, డోర్లు, డిక్కీ, ఎంట్రీలో నీట్గా నిదానం చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడదాం. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి మీరు. ఇది రాజాబాయ్, ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి మీరు. ఈ బండిది షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే ఉంది. ఎవరైతే ఈ బండి తీసుకోవాలనుకుంటారో నాకు ఫోన్ చేసిన అంటే ఆ ట్రాక్ అనేది కూడా నేను పంపిస్తాను మీకు. మొత్తం షీల్డ్ ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఏబిఎస్ బ్రేకు, ఆప్రాన్స్, ఇది ఆప్రాన్స్ నేను క్వాలిటీ ఉంటేనే యూట్యూబ్లో అయితే పెడతాను. రేడియేటర్ పట్టి ఇది మొత్తం ఏసీ కూడా చాలా చిల్డ్ వస్తుంది. ఇది కలర్ వచ్చేసి గ్రే కలరు. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ అయితే చేంజ్ అయితే చేసుకోవాలా, సీట్ కవర్లు అయితే బాగలేవు ఇవి. హైబ్రిడ్ ఇంజిన్, తొంభై వేల ఆరు వందల ఎనభై ఒకటి రీడింగు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి, steering control. V D I hybrid engine ఇది. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు.